కాంగ్రెస్ పార్టీలో నేను జాయిన్ అవడానికి కారణం కాంగ్రెస్ పార్టీని నార్త్ నియోజకవర్గంలో రెపరెపలాడించాలని ఎంతో ఆశగా జాయిన్ అయ్యాను. పైనుంచి నేను జాయిన్ అయిన రోజే ఎట్టి పరిస్థితుల్లో పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పెరగాలని టికెట్ నాదే అని చెప్పారు. ఈ రోజున గాజువాక నుంచి ఒక అతన్ని తీసుకొచ్చి లాస్ట్ మినిట్లో పెట్టడం జరిగింది. సో దీనికి ఒక ప్రాసెస్, ఒక సిస్టమ్ లేకుండా జరిగి అయిపోయింది. ప్లస్ ఏంటంటే చెప్పుకోవడానికి ఎవరు కూడా లేని పరిస్థితి అయిపోయింది. సో ఈ సిస్టమ్ ఏదైతే ఉందో, క్యాండిడేట్స్ని స్క్రూటినీ చేసి సెలెక్ట్ చేయడం అనే సిస్టమ్ ఏదైతే ఉందో దాని భాగంగా ఎమ్మెల్యేకి అయితే పదివేల రూపాయలు కట్టమన్నారు, ఎంపీకి అయితే ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు కట్టమన్నారు. సో నేను ఎంపీకి పెట్టాను, భీమిలి పెట్టాను, నార్త్ కూడా పెట్టాను. బట్ చాలామంది డైరెక్ట్గా టికెట్లు ఇవ్వడం జరిగింది. సో ఈ సిస్టమ్ అనేది షర్మిలా మేడం మరి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అనేది నాకు తెలియదు. చాలామంది చాలా గాసిప్స్ లేక మీడియాలో కూడా స్క్రోల్ అవుతుంది, వచ్చిన ఫండ్లో సగం ముందే చెక్లు ఇవ్వాలి, చెక్లు ఇస్తే టికెట్లు ఇచ్చారని చెప్పి ఆ విధంగా కూడా స్క్రోల్ అవుతుంది. అది ఎంతవరకు నిజం అబద్ధం నాకు తెలియదు కానీ బట్ మీడియాలో అయితే వచ్చింది కాబట్టి సో అలాంటి ఏదైనా జరుగుతుంటే షర్మిలా మేడం తెలుసో లేదనేది నాకు తెలియదు. ఇక్కడ లోకల్గా వేగి వెంకటేష్ గారిని అడిగాను, ఏంటి సార్ మన లాస్ట్ మినిట్ వరకు నాదే టికెట్ అన్నారు కదా, ఏంటి పరిస్థితి అంటే, లేదు షర్మిలా మేడం చెప్పారు రామారావుకి ఇక్కడ చేయమన్నారు అని చెప్పారు. బట్ రామారావు కూడా రామారావు గారు కూడా అసలు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే అతనిది గాజువాక, గాజువాక నుంచి వచ్చి ఇక్కడ నాకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, నేను చేయలేనని కూడా అతను కూడా అతను తప్పేం లేదు, అతను స్ట్రాంగ్గానే ఉన్నాడు ఆ విషయంలో. బట్ సిచ్యువేషన్స్ ఇలాంటి సిచ్యువేషన్స్ ఎందుకు జరుగుతున్నాయా, ఏం జరుగుతున్నాయా అనేది అర్థం కాని పరిస్థితి. ఈరోజు షర్మిలా మేడం అంటున్నారు గవర్నమెంట్ వస్తే స్పెషల్ స్టేటస్ వస్తుంది. స్పెషల్ స్టేటస్ పక్కన పెడితే మాలాగా పార్టీ మీద అభిమానంతో ప్రజలకు ఏదో చేద్దామని దీని మీద జాయిన్ అయినానికి మా స్టేటసే పాడు చేసేటట్టు మీరు ఇలా చేయడం వల్ల మా స్టేటస్ స్పెషల్ స్టేటస్ అని తర్వాత సంగతి. రెండోది మెగా డిఎస్సి మెగా డిఎస్సి అంటున్నారు. ఇక్కడ ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో స్ట్రాంగ్గా ఏ నియోజకవర్గం ఎవరు స్ట్రాంగ్ అనేది అదే మీరు జడ్జి చేయలేకపోతే రేపు మెగా డిఎస్సి అని డిగ్రీ చదువుకున్న వాళ్ళేమో అటెండెంట్ పోస్టులు, గ్రూప్ టూ చదువుకున్న వాళ్ళకేమో లేకపోతే స్వీపర్ పోస్టులు ఇలా ఇస్తారు, లేకపోతే టెన్త్ క్లాస్ చదివిన వాడినేమో ఐఏఎస్ చేస్తారో నాకు అర్థం కావట్లేదు. సో మేడం మీ మీకు నేను చెప్పేది ఒకటే, దయచేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరున్నారు ఎవరు లేరు, ఏంటి పరిస్థితి, కాన్స్టిట్యూషన్స్ పరిస్థితి ఏంటనేది డైరెక్ట్గా మీరు తెలుసుకోండి. ఇప్పటికీ నాకు మీ మీద అభిమానం ఉంది కాబట్టి చెప్తున్నాను. సో దయచేసి అర్థం చేసుకోండి, మా మనోభావాలతో మీరు దయచేసి ఆడుకోవద్దు, మా లైఫ్తో మా కెరియర్స్తో మీరు దయచేసి ఆడుకోవద్దు.
దీనివల్లే కేవలం సిస్టమ్ లేని పార్టీలో ఉండలేక నేను రిజైన్ చేయడం జరిగింది. నెంబర్ టూ, నా ఫ్యూచర్ ఏంటనేది ఈవినింగ్ నేను డిసైడ్ చేస్తాను. ఎందుకంటే నార్త్ కాన్స్టిట్యున్సీ చాలా చాలా ఇంపార్టెంట్ నాకు. నేను ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగాను, నాకు పరిచయాలు ఎక్కువ. ఇక్కడ సమస్యలు, ఇక్కడ ప్రజలు తాలూకావి ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా మీట్ అయ్యి డైరెక్ట్గా ప్రజల సమస్యలు క్లియర్ చేస్తారు. అలాగే హానెస్ట్గా సంక్షేమ పథకాలు రూపాయి లంచం తీసుకోకుండా ప్రతి పేదవాడికి దొరుకుతారు. ఎవరైతే క్యాండిడేట్ అందరినీ మంచిగా కలుపుకొని వెళ్ళే క్యాండిడేట్, మనం వెళ్తే ఆ తర్వాత రెండు చూద్దాం అనే క్యాండిడేట్ కాకుండా ప్రాబ్లంలో వచ్చే క్యాండిడేట్కి ఎవరైనా కూడా, ఏ క్యాస్ట్ అయినా కూడా, ఏదైనా కూడా డైరెక్ట్గా హెల్ప్ చేసే క్యాండిడేట్ దగ్గరికి నేను జాయిన్ అవుతాను. సాయంత్రం మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరితో కూడా శ్రేయాభిలాషులతో మీటింగ్ పెట్టుకొని ఎక్కడికి వెళ్ళాలనేది నా ప్రణాళిక మీకు చెప్తాను. బట్ ఎక్కడైతే జాయిన్ అవుతానో డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే న్యూట్రల్ ఓటింగ్ ఉందో నా ద్వారా, అది నా ప్రాణం పెట్టేనా ఈ పదిహేను రోజులు కష్టపడి, రాత్రి పగలు కష్టపడి ఆయన గెలిపించుకునే బాధ్యత నేను తీసుకొని జాయిన్ అవుతాను. Thank you.